నాన్ స్టాప్ రెండు వందల కిలోమీటర్స్ బ్లైండ్ స్కేటింగ్ మారథాన్ మరియు ఆర్టిస్టిక్ మరియు మల్టీ టాస్క్ వరల్డ్ రికార్డ్ సాధించిన మురారి హర్షవర్ధన్కు శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ప్రపంచ రికార్డు ధృవపత్రాలను అందజేయడం జరిగింది. ఇందులో రికార్డుల న్యాయ నిర్ణేతలుగా వచ్చిన International Wonder Book of Record A P chief coordinator doctor Ramakrishna Reddy, Genius Book of Record Srinivasarao మరియు విశ్వచంద్రారెడ్డి, వజ్ర వరల్డ్ రికార్డ్ హరిణి వారి ద్వారా పతకాలను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Noble cause. This is the certify that M. Harshavardhan, son of Munibabu, born on second March two thousand fifteen, from Tirupati, Andhra Pradesh, India, has set up remarkable record by blind skating continuously for two hundred kilometers. This impossible achievement was done to promote the awareness of children's limited mobile usage. I donated for blind children and the campaign to say no the drugs. The event took place under the guidance of coach G. Prasa- G. Pratap, Talent Ska- Skating Academy, Skating.
ఈరోజు two fifty two hundred kilometer non stop multi task road skating world record complete చేశారు సార్. ఇతను నంగిలి చెక్ పోస్ట్ నుంచి పలమనేరు, చిత్తూరు, తిరుపతి, కాళహస్తి, మళ్ళీ యూటర్న్ చేసుకొని చిత్తూరు, పుత్తూరులో ముగించాడు. Total two hundred duration twenty hours thirty సెకండ్స్లో ఈ వరల్డ్ రికార్డ్ని కంప్లీట్ చేశారు సార్. ఇతనికి టోటలీ బ్లైండ్ సార్, రెండు కళ్ళు కనిపించవు. శాప్లో సమ్మర్ క్యాంప్ నాకు ఇచ్చారు. ఆ సమ్మర్ క్యాంప్లో భాగంగా బ్లైండ్ స్కూల్లో వచ్చేసి స్కేటింగ్ నేర్పడానికి వెళ్ళాను. అప్పుడు ఈ అబ్బాయి యాక్టివిటీస్ చూసి చాలా బాగుంది. యాక్టివిటీస్లో బాగుండే లోపల శ్రావణి అనే ఒక కోచ్ ఉన్నారు, వాళ్ళు సెలెక్ట్ చేశారు, బాగుంటుంది ఈ అబ్బాయి చేద్దాం సార్ వరల్డ్ రికార్డ్ అంటే. దాని తర్వాత ఈ నవజీవన్ స్కూల్లో అడిగి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి మాట్లాడి ఈ అబ్బాయిని నేను తీసుకున్నాను. గత ఆరు నెలలుగా ఈ అబ్బాయి ప్రాక్టీస్ ఇచ్చి ఈరోజు వరల్డ్ రికార్డ్ కంప్లీట్ చేసేదానికి వచ్చాడు. సిక్స్ మంత్ చాలా కఠినమైన శిక్ష అతనికి శిక్షణ ఇచ్చినాము రోడ్ పైన, గ్రౌండ్లో. ఎందుకంటే రెండు కళ్ళు బాగా ఉండే వాళ్ళే స్కేటింగ్ చేయడం అనేది చాలా రిస్క్తో కూడింది, చాలా కష్టంగా ఉంటుంది. రెండు కళ్ళు లేకుండా కూడా నేను సాధించగలుగుతాను అనే ఉద్దేశంతో అబ్బాయి వచ్చాడు. ఈరోజు వరల్డ్ రికార్డ్ కంప్లీట్ చేశాడు. ఆ అబ్బాయి వరల్డ్ రికార్డ్ వచ్చేసి పిల్లలు మొబైల్ యూజ్ చేయకండి. పిల్లలు మొబైల్ యూజ్ చేస్తే రంగుల ప్రపంచాన్ని కోల్పోతారు. మాకు రంగుల ప్రపంచం కనిపించదు, అలాగే మీకు కూడా కనిపించకుండా పోతే చాలా ఇబ్బంది పడతారు. మొబైల్ యూజ్ చేయొద్దండి పిల్లలు. No to drugs. Drugs use చేయడం వల్ల చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చేసి సఫర్ అవుతున్నారు అనేసి ఈ అవేర్నెస్ పైన ఈ అబ్బాయి ఈరోజు వరల్డ్ రికార్డు కంప్లీట్ చేశాడు. దీనికి మాకు రవినాయుడు గారు, శాప్ చైర్మన్ రవినాయుడు గారు తన కడుపులో పుట్టిన బిడ్డలాగా భావించి చాలా హెల్ప్, అంటే ఈ రికార్డుకు మొత్తం వచ్చేసి ఆయనే చూసుకున్నాడు పర్సనల్గా. శాప్ నుంచి ఏమేమి అందాలో అన్నీ మాకు క్లియర్గా అందించాడు. అంటే వాళ్ళకు భోజనాలు కానివ్వండి, సెక్యూరిటీ కానివ్వండి, ఆ రోడ్లో ప పర్మిషన్స్ కానివ్వండి, అంబులెన్సు ప్రతిదీ. ఈరోజు రవినాయుడు గారు హెల్ప్ చేయకపోయింటే ఆ అబ్బాయి ఈ టూ హండ్రెడ్ కిలోమీటరు చేసిండేవాడు కాదు. ఆయన తన బిడ్డలాగా చూసుకొని ఈరోజు ఈ అబ్బాయి మంచి విన్నర్ అయినారు.
హర్షవర్ధన్ సార్. నాకు శాప్ చైర్మన్ రవినాయుడు గారు హెల్ప్ చేశారు.
ఆ.
అలాగనే ఓటమి ప్రభుత్వం కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ సార్ గారు మాకు హెల్ప్ చేసినారు సార్.
ఉమ్. సరే, ఉమ్.
వరల్డ్ రికార్డ్
ఇప్పుడు టూ హండ్రెడ్ మీటర్స్ చేసావు కదా?
two hundred kilometres.
Sir two sorry two hundred two hundred kilometers చేసావు కదా?
అవును సార్, బాగుంది సార్.
ఎలా చేసావు? బాగుందా? కష్టంగా ఉన్నిందా?
కష్టమైన ఇష్టంగా చేసుకొని చేసిన సార్, సాధించాలని సార్.
Very good.
చిన్నపిల్లలు మొబైల్ చూస్తే కళ్ళు పోతాయి సార్. ఆ కళ్ళు పోతే రంగుల ప్రపంచాన్ని కోల్పోతారు. మళ్ళీ ఆ రంగుల ప్రపంచాన్ని తిరిగి చూడలేరు సార్. ఆ ఒక దీనిపైన వరల్డ్ రికార్డ్ చేసి.
నమస్కారాలు. ఇవాళ ఎవరు చేయనటువంటి వరల్డ్ రికార్డు మన హర్షవర్ధన్ టెన్ ఇయర్స్ బాయ్ చేశారు. అది సంపూర్ణ సహకారం ఇచ్చినటువంటి మన శాప్ చైర్మన్ గౌరవనీయులు అనిమని రవినాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కావాల్సిన ఫెసిలిటీస్ ఏం కావాలనో అసలు వెనక ముందు చూడకండి, ఫస్ట్ ఇమీడియట్గా వాళ్ళకి ఏం కావాల్సిన ఫెసిలిటీస్ మెడికల్ కానీ, ట్రాన్స్పోర్టేషన్లో కానీ, లేదు police డిపార్ట్మెంట్తో మాట్లాడడం కానీ, డిఎంహెచ్ఓ వాళ్ళతో మాట్లాడడం కానీ, కలెక్టర్ గారితో మాట్లాడడం కానీ ఇవన్నీ జరిగింది. కలెక్టర్ గారు కూడా చెప్పిన వెంటనే వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం కానీ, అసలు ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కావడానికి మెయిన్ కారణం మా రవినాయుడు గారు. All the best Harsha, thank you very much.
ఒక మూడు రోజుల కిందట మా శాప్ చైర్మన్ గారు ఈ ప్రోగ్రాం గురించి చెప్పి ఇతనికి అవసరమైన అన్ని సలహాలు, సూచనలు, సహకారాలు అందించి వరల్డ్ రికార్డుని ఎటువంటి పరిస్థితుల్లో మధ్యలో డిస్టర్బెన్స్ రాకుండా ఉండే విధంగా అతనికి చేయమని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని ఆధారంగా మేము కానీ ప్రెస్టేజియస్గా తీసుకుని ఈ ప్రోగ్రాంలో వాళ్ళకి కావలసిన అవకా ఏమేమి ఉన్నాయో అన్నింటినీ మేము సమకూర్చి ఈ దీంట్లో పాల ఈ విజయంలో మేము ఎటువంటి లేకుండా చేయడం వల్ల ఈయన కూడా హ్యాపీగా కంప్లీట్ చేయగలిగాడు. Thank you.